హరి ఓం. Subhavastu youtube ఛానల్ ప్రేక్షకులకు మరియు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు, భారతదేశ ప్రజలందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా ప్రజలందరికీ మంచి జరిగేలా ఒక మంచి మంత్రాన్ని తెలియజేస్తాను. ఇది మా గురువు గారు శ్రీ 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 భూమానంద భారతీ స్వామి వారు నాకు తెలియచేసినది. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీ అందరి కోసం నేను ఈ విషయాన్ని ఈరోజు తెలియచేస్తాను. ఆచరించండి, అద్భుతమైన ఫలితాన్ని పొందండి. మనలో చాలామందికి ఉదయం లేవగానే స్నానం చేసి కానీ, ముఖం కడుక్కొని కానీ దేవుణ్ణి పూజించడం, వారి వారి సాంప్రదాయాన్ని అనుసరించి కుంకుమ, విభూతో, గంధమో నొసటన దాల్చడం మనమందరము చూస్తున్నాము. అలా విభూతి ధరించే అలవాటు ఉన్నవారికి ఈ విషయం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలా అభ్యాసం లేని వారు ఈ రోజు నుంచి విభూతి మన నొసటన దాల్చడం అలవాటు చేసుకోండి. ముఖ్యంగా విభూతి ధరించే వారికి చాలా అద్భుతంగా ఈ మంత్రం పనిచేస్తుంది. అదేమనగా, మనం శుచి అయి దేవుని మందిరంలోనికి వెళ్ళి విభూతి దాలిస్తూ ఈ మంత్రాన్ని పఠించండి. నేను పఠించాను, అద్భుతమైన ఫలితాన్ని పొందాను. మీరు పాటించండి, తప్పక అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. విభూతిని ఎడమ చేతిలో ఉంచుకొని కుడి చేతి చూపుడు వేలు వదిలి బొటన వేలుకు, మధ్య వేలు, ఉంగరపు వేలు, చిటికన వేలు, వీటికి ఈ మూడు వేళ్లకు బొటన వేలుకి విభూతిని అంటించి ఈ మంత్రాన్ని పఠిస్తూ మన నొసటన విభూతి ధరించాలి. ఈ మంత్రం పఠిస్తూ విభూతి ధరిస్తే అపమృత్యువులుండవు, జనాకర్షణ, ధనాకర్షణ, ఆత్మస్థైర్యం పెరిగి మనం దినదినాభివృద్ధి చెందుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు నుండి విభూతి నొసటన దాల్చడం అలవాటు చేసుకోండి. ఆ మంత్రాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. శ్రీకరంచ పవిత్రంచ భవరోగ నివారణం విభూతి విభవచ్చైవ విధి కర్మ వినాశనం యమలోక భయం నాస్తి మోక్షలోక మహీయతే. ఓం భస్మం పాప విమోచనం త్రైలోక్యం పావనం గురుం, త్రైలోక్యం పావనం గురుం. ఈ మంత్రాన్ని పఠిస్తూ విభూతి ధారణ చేస్తే ఈ పై మంత్రంలో చెప్పబడిన శుభ ఫలితాలన్నీ కలుగుతాయని మా గురువు గారు శ్రీ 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 భూమానంద భారతి గారు చెప్పారు. ఈ మంత్రానికి అర్థాన్ని కూడా తెలియచేస్తాను. శ్రీకరంచ అనగా శ్రీ అంటే లక్ష్మి, అనగా డబ్బు, ఐశ్వర్యం, బంగారు, భూములు ఇవన్నీ కలిపి శ్రీ అని పేరు. శ్రీ అంటే ఇవన్నీ అని అర్థం. కరంచ అంటే మన వద్దకు వచ్చేలా చేస్తుంది. అంటే డబ్బు, నగలు, బంగారం, భూములు, ఆస్తులు, ఐశ్వర్యము అవన్నీ ఈ విభూతి ధరించడం ద్వారా మన వద్దకు చేరతాయి. పవిత్రంచ అనగా ఈ విభూతి చాలా పరమ పవిత్రమైనది, అపవిత్రము కానిది. మరియు భవరోగ నివారణం అనగా పుట్టు చావు మనిషికి సహజం. అయితే యాక్సిడెంట్లు, అపఘాతాలు, అపమృత్యువులు ఇలాంటివేవి మన దగ్గరికి రావు. ఇంకా చెప్పాలంటే భవరోగ నివారణ అనగా గురువు ద్వారా గురి నెరిగితే చావు పుట్టుకలు లేని నీవెవరో తెలుస్తుంది. నీవెవరివో నీకు తెలిసినప్పుడు చావు పుట్టుక లేకుండా పోతుంది. చావు పుట్టుక లేని స్థితినే భవరోగ నివారణ అని అంటారు. మరి విభూతి విభవచ్చైవ అనగా ఈ విభూతి యొక్క వైభవం వల్ల, ఈ విభూతి ధరించడం వల్ల విధి కర్మ వినాశనం అనగా మా కర్మ బ్రహ్మ మా విధిని ఇలా రాశాడు, అలా రాశాడు, అందువల్ల ఇలా ఉన్నాము అంటాము కదా. కర్మ ఫలితాన్ని ఎవరు తప్పించుకోలేరు అంటారు కదా. కానీ ఈ మంత్రాన్ని పఠిస్తూ విభూతి దాలిస్తే ఆ పూర్వజన్మ కర్మల ఫలితాన్ని కూడా భస్మం చేస్తుంది. అనగా విధి కర్మలన్నీ వినాశనం చేస్తుంది విభూతి. ఈ మంత్రం ద్వారా విభూతి దాలిస్తే యమలోక భయం నాస్తి అనగా మనమంతా యమలోకానికి పోతాము, నరక బాధలు అనుభవించాలి అనే భయం పోగొడుతుంది. అనగా నరకలోక భయాన్ని పోగొడుతుంది. మోక్షలోక మహీయతే, ఈ విభూతి ధరించే వారికి తప్పక మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అనగా భవబంధాల నుండి విముక్తి కలుగుతుంది అని అర్థం. ఓం భస్మం పాప విమోచనం అనగా ఓం అనగా సకల దేవతల ఆహ్వాన బీజాక్షర మంత్రమే ఓం. ఆ ఓంకారాన్ని పఠిస్తూ ఈ భస్మం ధరించడం వల్ల సకల దేవత రూపమైన ఈ విభూతిని ధరించడం వల్ల మనం తెలుసో తెలియకో చేసిన పాపాల నుండి మనకు విముక్తి లభిస్తుంది. త్రైలోక్యం పావనం గురుం, ఈ విభూతి వలన ఇలా ధరించడం వలన నీవు బాగుపడడమే కాదు, నీ చుట్టుపక్కల వాళ్ళు బాగుపడతారు. ఈ త్రైలోక్యం అనగా మూడు లోకాలు కూడా పావనమవుతాయి అని. అయితే అందుకు గురుకృప కూడా తోడైనప్పుడు తప్పకుండా మూడు లోకాలు నీ వల్ల పావనమవుతాయి అని అర్థం. కాబట్టి శుభవాస్తు ప్రేక్షకులారా, మీరు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఈ అద్భుతమైన మంత్రాన్ని పఠిస్తూ విభూతి ధరించండి. తప్పక ఈ మంత్రంలో చెప్పిన అన్ని ఫలితాలు కలుగుతాయని మా గురుదేవులు శ్రీ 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 భూమానంద భారతీ స్వామీజీ వారు సెలవిచ్చారు. ఇంకా వివరంగా కావాలంటే మీకు వీలున్నప్పుడు నాకు ఫోన్ చేసి, నేను ఆశ్రమంలో ఉన్నప్పుడు ఒక్కసారి మా భూమానంద ఆశ్రమానికి రండి, ఈ మంత్రాన్ని గురించి ఇంకా సవివరంగా వివరిస్తాను. నూతన ఆంగ్ల సంవత్సర కానుకగా మా శుభవాస్తు ప్రేక్షకులకు ఈ చిరు కానుక అందించాను. దీనితో పాటు తిలకము, బొట్టు, గంధం వంటివి ధరించేవారు ఏ మంత్రాన్ని పఠించాలి, ఏ మంత్రం ధరిస్తూ పఠిస్తే ఇలాంటి శుభ ఫలితాలు పొందుతాయో ఆ విషయం తెలుగు నూతన సంవత్సరం రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు తెలియజేస్తాను. విభూతి ధరించడం ఎలాగా అనగా, ఇప్పుడు చెప్పిన మంత్రాన్ని మీరు రాసుకొని కంఠస్థం చేసి ఆ మంత్రం పఠిస్తూ ఇలా మొదట మంత్రం పఠిస్తూ బొట్టన వేలికి విభూతి రాసుకునేది, తర్వాత మధ్యమ వేలుకు, తర్వాత ఉంగరపు వేలుకు, తర్వాత చిటికెన వేలుకు ఇలా రాసుకొని, ఇలా మొదట ఇక్కడ నుంచి ఇలా తీస్తూ తీసిన తర్వాత ఈ విభూతిని మన తల చుట్టూ 3 సార్లు ఇలా తిప్పుకొని మంత్రం పఠిస్తూ తిప్పుకొని ఇలా విభూతి ధరించడం. ఇలాంటి మంచి మంచి విషయాలకై మరియు శుభవాస్తు పరిజ్ఞానం కోసం మీ శుభవాస్తు ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయించండి. మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మరొక్కసారి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, ఊరఫ్ అనగా మా గురువుగారు ఇచ్చిన పేరు బ్రహ్మానంద మహర్షి అని తెలియజేస్తూ జై హింద్, జై శ్రీరామ్.